Jennifer Alphonse ఈ పేరును మీరు వినే ఉంటారు. ఆదివాసీ ప్రాంతాల్లో డాక్యుమెంటేషన్లను తీస్తూ అందరికీ పరిచయమైనటువంటి jennifer alphonse ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ఆమె పేరు మారుమోగిపోతుంది. ఆదిలాబాద్ జిల్లాలోని ఆదివాసీ ప్రాంతాల్లోని Gussadi నృత్యంతో పాటు సాంప్రదాయ ఆదివాసీల యొక్క Nagoba Jathara విశేషాలను కూడా ఒక డాక్యుమెంటేషన్ రూపంలో ఆమె చిత్రీకరించి ప్రభుత్వానికి కూడా అందించి అది చరిత్రలో నిలిచిపోయేలాగా, అందరికీ గుర్తుండిపోయేలాగా వారు ఈ యొక్క డాక్యుమెంటేషన్ చేశారు. ప్రస్తుతం మనతో పాటు jennifer alphonse గారు ఉన్నారు. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నారా?
బాగున్నాం. చెప్పండి, మీరు ఈ ఆదిలాబాద్ జిల్లాకు రావడానికి గల ప్రధాన కారణం ఏంటి? అసలు ఎట్లా మీకు ఈ ఫీల్డ్ పై రావాలని మీకు
ఇంట్రెస్ట్ వచ్చిందా?
ఆలోచన ఎట్లా వచ్చింది అసలు?
అంటే ముందు చెప్పినట్టే నాకు చిన్నప్పటి నుంచి నేషనల్ జోగ్రఫీ ఛానల్స్లో ట్రైబ్స్ చూడడం అవన్నీ చాలా చాలా ఇష్టము. అయితే అలా వాళ్ళని చూస్తున్నప్పుడు మనది కూడా అలా చేయాలి, మనం కూడా అలా డాక్యుమెంటరీస్ తీయాలి, మన ట్రైబ్స్ పైన తీయాలని ఆలోచన ఎప్పుడు ఉండేది. అయితే ఇలానే వెళ్తూ ఒక టైం శిల్పారామంలో నేను ఫస్ట్ టైం Gussadi చూసాను అనమాట. అప్పుడు తెలిసింది ఏంటంటే అది మన స్టేట్లో మనది అని తెలిసినప్పుడు ఇంకా అక్కడి నుంచి కాంటాక్ట్స్ తీసుకొని అప్పుడు ఫస్ట్ టైం ఆదిలాబాద్ రావడం జరిగింది. మా ఫ్రెండ్స్ త్రూ వచ్చి. అప్పుడు అంటే ఇక 10 years back అది, అంత కాంటాక్ట్స్ లేవు, అంతమంది తెలీదు, వాళ్ళకు కూడా ఈ అమ్మాయి ఎందుకు వచ్చింది, ఏం చేస్తుంది అనేది. సో వాళ్ళతో పరిచయం ఏర్పడి ఆ నమ్మకాన్ని తెచ్చుకొని ఆ కథలన్నీ వినడానికి కొంచెం టైం పట్టింది. బట్ అప్పుడే వచ్చినప్పుడు గూగుల్ చేశాను. అప్పుడు మన మైకిల్ యోర్క్ గారు ఆయన తీసింది తర్వాత పెద్దగా దాని గురించి ఏం లేదు. సో ఆయన బయట నుంచి ఎక్కడో వాళ్ళు వచ్చి వాళ్ళు చేశారు, ఇది మనది, మనం చేసుకోవాలి కదా అని ఆ ఇంట్రెస్ట్తో నేను ఇంకా ఇది ఎలానా డాక్యుమెంటరీ ఫిల్మ్ తీయాలి, దీని గురించి ప్రపంచం అందరికీ తెలియాలి, మన దగ్గర ఇలాంటి ఒక ఇంత ఇంత మంచి కల్చర్ హెరిటేజ్ ఉంది అని అనుకుని, కానీ కొంచెం డబ్బులు లేవు. <laughs> సో అందుకని కొంచెం మళ్ళీ అక్కడ ఇక్కడ క్రౌడ్ ఫండింగ్ చేసి ఫ్రెండ్స్ని అడిగి అలా అలా కొంచెం తెలిసింది. అప్పుడే దివ్య గారు వచ్చారు, ఆవిడ సపోర్ట్ చేశారు, లాంగ్వేజ్ కల్చర్ సపోర్ట్ చేశారు, వీళ్ళందరూ కొంచెం కొంచెం సపోర్ట్ చేసేసరికి ఫస్ట్ Gussadi డాక్యుమెంటరీ తీశాను. దాంతోపాటు దాని కాఫీ టేబుల్ బుక్ కూడా వచ్చింది.
ఈ క్రమంలోనే నాకు Nagoba Jathara గురించి తెలిసిందనమాట. నాకు యాజ్ యూజువల్ చెప్పింది మీకు తెలుసు కదా, ఎలా చెప్తారో, చిన్న పక్కన చిన్న ఇది జరుగుతుందా అంటే ఏదో చిన్నది ఉందని నేను వెళ్తే చాలా పెద్ద జాతర అది. మళ్ళీ సేమ్ జాతర గురించి ఆ టైంలో నేను మాట్లాడేది 15-16 టైంలో అంతగా న్యూస్ పేపర్ ఆర్టికల్స్ తప్ప పెద్దగా దాని గురించి ఎక్కువగా అంటే కావాల్సిన ఒక రీసెర్చ్ మెటీరియల్ లాంటిది ఏం లేదు. దీని గురించి తప్పకుండా ఉండాలని ఇక అప్పటి నుంచి మొదలు పెడితే ఇక మన మెస్రం వాళ్ళని పద్దాక వెళ్ళి ప్రతి సంవత్సరం వెళ్ళి కూర్చొని ఇదేంటి అదేంటి ఇదేంటి అని కనుక్కొని మళ్ళీ వాళ్ళతో చెక్ చేసి అలా ఆ డాక్యుమెంటరీ ఫిలిం అయ్యింది. అదేవిధంగా కాఫీ టేబుల్ బుక్ ఈ సంవత్సరం big thanks to Khushbu ma'am, POITDA, ఆవిడ చాలా సపోర్ట్ చేసి ఆ బుక్ని ముందుకు తీసుకొచ్చారు. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి, సీతక్క గారికి, మినిస్టర్ మేడంకి అందరికీ మనస్ఫూర్తిగా పెద్ద thanks. ముందుకొచ్చి ఆ బుక్ని ఇనాగ్రేట్ చేశారు. అన్నిటికన్నా పెద్ద మన మెస్రం వంశులు వీళ్ళందరూ టైం తీసుకొని ఓపికతో ఎన్నోసార్లు నా డౌట్లన్నీ క్లియర్ చేసి బుక్తో చాలా సహకరించారు. సో I'm happy. వాళ్ళ చరిత్ర, వాళ్ళ ఆచారాలు, వాళ్ళ ట్రెడిషన్స్ ఏదైతే ఉందో ఇప్పటి నుంచి ఇంకో 100 సంవత్సరాలు తీసినా ఈ పుస్తకం అలా ఉంటుంది. దాంట్లో వాళ్ళు చేసింది అంటే మోడర్నైజేషన్ వచ్చి ఎంత మారిపోయినా ఇలా జరిగేది అనేది ఒక ఫోటో డాక్యుమెంటేషన్లో ఇది ఎప్పటికీ ఉండిపోవాలనే నా కోరిక, అది నెరవేరింది. I'm very happy.
మీరు ఎంతవరకు చదువుకున్నారు? మీ నివాస స్థలం ఎక్కడ?
హైదరాబాద్ అండి, పుట్టి పెరిగిందంతా హైదరాబాదే. స్కూలింగ్, కాలేజ్ అంతా హైదరాబాద్. డిగ్రీ కాలేజ్ అక్కడే జరిగింది, ఎంబీఏ అక్కడే అయింది. అయితే ఫిల్మ్ స్కూల్ మాత్రం ఎఫ్టీఐ పూణే కొంచెం షార్ట్ కోర్స్ అదంతా బయటికి వెళ్ళాము. But mostly it has been Hyderabad all the time, everything. అంటే
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, మీ ఫాదర్ ఏం చేస్తుండేవారు, మా మదర్ ఏం చేస్తుండేవారు?
డాడ్ రైల్వేస్లో ఉండేవారు. నాన్నగారు ఇప్పుడు లేరు, బట్ ఆయన రైల్వేస్లో ఉండేవారు. ఆయనకు సినిమా అంటే చాలా ఇష్టం, ఆయన ద్వారానే నాకు ఆ ఇంట్రెస్ట్ వచ్చింది. అమ్మ లెక్చరర్, ఇప్పుడు రిటైర్ అయిపోయారు, but she was a lecturer. So మా ఫ్యామిలీకి సినిమాకి అసలు ఏ సంబంధం లేదు. They are all very academically inclined. అంతా ఎంటెక్లు, బీటెక్లు, ఎంబీఏలు ఇలా ఉంటారనమాట. నేను ఒకదానే సినిమా. యా,
సో మీరు ఏమైనా సినిమా ఫీల్డ్లో ఏమైనా చేశారా మీరు?
సినిమా ఫీల్డ్లో 16లో నేను నా ఫీచర్ స్క్రిప్ట్ రాసుకొని 17లో సత్యదేవ్ మీకు తెలుసు కదా, ఆయనతో పాటు ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళాము. ఫీచర్ ఫిల్మ్ తీయడానికి ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళాము. కానీ వెళ్ళి అక్కడ షూట్ చేస్తున్న క్రమంలో అక్కడ 2 బ్లాస్ట్లు జరిగాయి. సో ఇక మా ప్రాణాలు కాపాడుకొని మేము వచ్చి ఆ సందర్భంలో ఆ సినిమా కంప్లీట్ చేయలేకపోయాము. కానీ ఏదో ఒక రోజు కంప్లీట్ చేస్తామనే నమ్మకంతో ఉన్నాము. But at the same time నేను వేరే స్క్రిప్ట్స్ కూడా రాస్తున్నా. సో అది తొందరలో సినిమా అవ్వాలనే ప్రయత్నం అది ప్యారలల్గా జరుగుతుంది. కానీ ఇదంటే ఇది నాకు చాలా ఇష్టం. సో ఎప్పుడు టైం దొరికినా, ఎప్పుడు కొంచెం సేవింగ్స్ ఉన్నా ఇటువైపు వచ్చేస్తాను అనమాట. అది
సో మీరు ఆదిలాబాద్ వచ్చాక ఇక్కడ ఏమేమి డాక్యుమెంటేషన్స్ తీశారు? ముందు తొలిగా మీరు ఏ డాక్యుమెంటేషన్ పైన ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపెట్టారు? ఎంత సమయం పట్టింది దానికి?
స్టార్టింగ్ వచ్చింది Gussadi గురించి, అదే నన్ను బాగా ఆకట్టుకుంది. సో నేను వచ్చింది Gussadi గురించే. Gussadi గురించి వచ్చినప్పుడు గోండ్స్ గురించి తెలిసింది, కొలామ్స్ గురించి తెలిసింది. సో ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుస్తున్నప్పుడు Gussadi ఏంటంటే చాలా పెద్దగా చాలా చాలా బాగా సినిమాటిక్గా తీయాలనే ఒక దాంట్లో కొంచెం ఫండ్స్ ఎక్కువ పడ్డాయి కాబట్టి డాక్యుమెంటరీ తీయడానికి ఒక 2-3 ఇయర్స్ పడింది. But coffee table book 6 years కన్నా ఎక్కువ పడింది, అది ఇంకా టైం పట్టింది. బట్ ఆ మధ్యలో గోండ్స్ పైన తీశాను, అంటే రాజ్ గోండ్స్, మళ్ళీ కొలామ్స్ పైన జంగుబాయి గురించి, మళ్ళీ భీమ్ దేవుడు, then మధ్యలో ఈ Nagoba Jathara కూడా స్టార్ట్ అయింది, అది కూడా ఫినిష్ అయిపోయింది. బుక్ కొంచెం టైం పట్టింది. సో ఇంచుమించు మన తోటి వాళ్ళది కూడా తీశాను. పుట్టి అటువైపు కోయ సైడ్ వేయలేదు, ఇప్పుడు వెళ్ళాలి. <laughs> సో మోస్ట్లీ అన్నీ కవర్ చేశాను.
సో ఇప్పుడు మీరందరూ కూడా ఇప్పుడు మీ టీం అంతా కూడా కలిసి ఈ ప్రాంతంలో తిరిగారు.
అవును.
మీకు ఎట్లా అనిపిస్తుంది మీ ప్రాంతానికి ఈ ప్రాంతానికి?
అయ్యో ఇదంతా చాలా ఇష్టమని ఇన్నిసార్లు వస్తుంటాం. అంటే మీకు తెలుసు సిటీ అంటే రష్ రష్ స్ట్రెస్ లైఫ్ అదంతా. ఇక్కడ వస్తే అది ఎంత ప్రశాంతంగా, బర్డ్ సౌండ్, నేచర్కి చాలా దగ్గరగా చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే వీళ్ళ లైఫ్ స్టైల్, వీళ్ళ ఇది కూడా చాలా ఆకట్టుకుంటుంది అనమాట. Simple basic life style. So చాలా ఇష్టం, అందుకే పని లేకపోయినా వస్తాం. <laughs>
సో ఈ మధ్యనే మీరు జోడేఘాట్ కూడా వచ్చారు, ఒక డాక్యుమెంటరీ తీశారు, తర్వాత ఒక పాటను కూడా రిలీజ్ చేశారు.
అవును అవును.
ఏం పాట అది ఒకసారి చెప్తారా?
కొమరం భీం గురించి మన పిఓ గారు ఆయన వరదంతికి ఒక పాట తీయాలి అంటే నార్మల్గా ఉన్నాయి అన్ని పాటలు, ఇది కొంచెం సినిమాటిక్ వెళ్దాం, ఆయన్ని కొంచెం అలా చూపిద్దామని ఒక పాట కంపోజ్ చేయడం జరిగింది. దాని చిత్రీకరణ కరెక్ట్గా ఆయన ఎక్కడైతే ఉండేవారో ఆసిఫాబాద్ జోడేఘాట్లో ఆ టైంలో అక్కడ ఆ లొకేషన్స్కే వెళ్ళి రెక్కీ చేసి అక్కడంతా కరెక్ట్గా రీసెర్చ్ చేసి ఆయన ఎక్కడైతే చనిపోయారో, ఎక్కడైతే బుల్లెట్ తగిలిందో సేమ్ అదే లొకేషన్స్లో ఆ సన్నివేశాలన్నీ చిత్రీకరించడం జరిగింది. అండ్ మళ్ళీ సీతక్క ఇనాగ్రేట్ చేశారు ఆయన వర్ధంతి రోజు. So it is there on YouTube. అది డెడికేటెడ్ టు కొమరం భీమ్ గారికి మొత్తం.
సో ఇంకా ఇంకా ముందు ముందు మీరు ఏం తీద్దాం అనుకుంటున్నారు? ఇంకా ఏం ఆలోచన ఉంది మీకు?
ముందు ముందు అంటే ఇవన్నీ ప్లాన్ చేసుకోలేదండి. అది నాగోబా బ్లెస్సింగ్స్, అందరు దేవుళ్ళ బ్లెస్సింగ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా అవుతూ వెళ్ళింది. ఇక్కడ చేయాలి, వీళ్ళకి ఏదో చేయాలి, ఎలా అయినా నా వీలైనంత వరకు చేయాలని నా ఇష్టం. సో నెక్స్ట్ కూడా ఏం అనుకోలేదు, దేవుడు ఎలా ఇస్తే దాన్ని చేసుకుంటూ పోవడం. సినిమాలు చేసినా సిటీలో నాది యాడ్స్ అవన్నీ జరుగుతున్నా ఎప్పుడు టైం దొరికినా ఎప్పుడు వీలైనా ఇక్కడ వచ్చి ఏదో ఒక చిన్న స్టోరీ మళ్ళీ చేసి బయటపడే ఆ ఆలోచన, ఆ ఇష్టం. సో దేవుడి ఇష్టం.
సో దీనికి అంటే ఇప్పుడు మీరు చేసినటువంటి డాక్యుమెంటేషన్లకు ఏమైనా అవార్డ్స్ వచ్చాయా? మీరు బయట దేశాలు కూడా వెళ్ళారని చెప్తున్నారు.
బయట దేశాలు నేను వేరే షూటింగ్స్కి వేరే దానికి వెళ్తూ ఉంటాను. అవార్డ్స్ అయితే అవార్డ్స్ వస్తాయి, అంటే there is no monetization, but then awards అయితే ఖచ్చితంగా, రికగ్నిషన్ అయితే ఖచ్చితంగా. తీసిందే దానికోసం. ఇంగ్లీష్లో ఎందుకు తీసామంటే ప్రపంచవ్యాప్తంగా దీని గురించి తెలియాలి, మన దేశంలో మన రాష్ట్రంలో ఇలాంటి ఒక ఇంత రిచ్ కల్చర్, అంటే వీళ్ళు ఇన్ని వేల సంవత్సరాల నుంచి ఇవి పాటిస్తున్నారు, ఇవన్నీ ప్రపంచంలో తెలియాలని ఒక అటెంప్ట్తో చేసిన డాక్యుమెంటరీస్ ఇవి. సో దానికి చాలా ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చాయి. నాగోబాకి వచ్చింది, జంగుబాయికి వచ్చింది, మన కళావతి, అన్నిటికీ వచ్చాయి. రికగ్నిషన్ అయితే వచ్చింది. అదే ఆశ కూడా.
సో అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మళ్ళీ మీరు ఆదిలాబాద్కు వస్తే మరి ఒకవేళ మీరు మీ ఆలోచన విధానం ఎట్లుంది? అంటే ఇటే సెటిల్ అయిపోదాం ఒకటి అనిపిస్తుందా మీకు అట్లాంటి ఫీలింగ్?
వదిలితే అఫ్ కోర్స్ డెఫినెట్గా సెటిల్ అవుతాను, కానీ అంటే ఇక బ్యాలెన్స్ చేయాలి. సిటీలో కూడా మా అంటే ఫ్యామిలీ పేరెంట్స్ అంతా అక్కడ ఉన్నారు కాబట్టి అక్కడ ఇక్కడ వెళ్తూ వస్తూ రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ఇక్కడ ఏమైనా ఇంకా కొత్త స్టోరీస్ ఏమైనా తెలిస్తే వాటిని కూడా షూట్ చేసి వాటిని కూడా బయటకు తీసుకురావాలి. అట్ the same time అక్కడ చేసేది యాడ్స్ ఉండొచ్చండి, సినిమాలు అనమాట, అది కూడా చేసుకుంటూ రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళడం.
సో రైట్, ఇది మొత్తం మీద చూసాం కదా, jennifer alphonse ఎంతో చక్కగా మరి వారి యొక్క సందేశాత్మకమైనటువంటి పూర్తి వివరాన్ని కూడా చెప్పారు. వారికి ఈ ప్రాంతం మీద చాలా ఎక్కువగా మక్కువ, ఎక్కువ ఈ ప్రాంతం అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి స్టోరీస్ని కూడా ప్రభుత్వ అధికారులతోనూ అటు అందరితోనూ ఇటు ఆదివాసులతోనూ కూడా కనెక్ట్ అవుతూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని నాగరికతలను, పూర్వకాలం నుండి వస్తున్న వారి ఆచార సాంప్రదాయాలను కూడా వెతికి తీస్తూ మరి ఒక డాక్యుమెంటేషన్ రూపంలో ప్రభుత్వానికి కూడా అందిస్తూ వాటికి మరి భావితరాలకు కూడా అందించే దిశగా ఈ డాక్యుమెంటేషన్ ఒకటి నిలిచిపోతుంది. ఈ ప్రాంతం అంటే తమకు చాలా ఇష్టం. ఈ ప్రాంతం గురించి ఇక్కడ ఉన్నటువంటి ఈ వాతావరణంలో మరి వారి ఉన్నటువంటి సిటీ ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి తీరు చాలా భిన్నంగా ఉంటుంది. పీస్ఫుల్ ఏరియాగా ఇక్కడ మంచి వాతావరణం ఉంటుంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులు కావచ్చు, ఇతరులు కావచ్చు, అందరూ కూడా ఈ ప్రాంతంలో చాలా పీస్ఫుల్ ఏరియాగా ఇక్కడ అందరూ కలిసి ఉంటారు కాబట్టి ఈ ప్రాంతం మీద ఒక మంచి పట్టు ఉంది కాబట్టి ఈ ప్రాంతంలోకి రావాలని ఈ విధంగా డాక్యుమెంటేషన్ కూడా తీయడం జరిగిందని అయితే jennifer alphonse చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.